Memories! Cheers to Vyooham! Say something.
Andhra Pradesh ఎన్నికలు మరికొన్ని రోజుల్లో మొదలు కాబోతున్నాయి. ఈ నేపథ్యంలో ఏపీలో ఎజెండా బేస్డ్ మూవీస్ హడావుడి కూడా మొదలైపోయింది. Yatra 2 మూవీ ఇప్పటికే రిలీజ్ అయింది, మంచి టాక్నే మూటగట్టుకుంది. ముఖ్యంగా ys Jagan అలానే వైఎస్ఆర్ అభిమానుల్ని ఈ చిత్రం విశేషంగా ఆకట్టుకుంటుంది. ఇదిలా ఉండగా RGV రూపొందించిన వ్యూహం సినిమా కోసం కూడా చాలామంది ప్రేక్షకులు వెయిట్ చేస్తారు. ముఖ్యంగా YSRCP ఫ్యాన్స్ వ్యూహం సినిమా కోసం చాలా కాలంగా ఎదురు చూస్తున్నారు. అయితే ఈ మూవీ ఇష్యూ కోర్టులో ఉంది. ఈ మూవీ రిలీజ్కి అనేక అడ్డంకులు ఇప్పటికీ ఎదురవుతూనే ఉన్నాయి. అయితే నిన్న రాత్రి RGV దీనిపై క్లారిఫికేషన్ ఇచ్చారు. RGV రూపొందించిన వ్యూహం సినిమా రిలీజ్కి అన్ని అడ్డంకులు తొలగిపోయాయని, ఫిబ్రవరి 23వ తేదీన వ్యూహం సినిమా రిలీజ్ కాబోతుందని చెప్పి RGV నిన్న ట్విట్టర్ వేదిక ప్రకటించారు. నారా లోకేష్ అండ్ Pawan Kalyan అండ్ Chandrababu Naidu అందరూ అవేర్గా ఉండండి, వ్యూహం సినిమా రిలీజ్ కాబోతుంది అని చెప్పి ఒక వార్నింగ్ కూడా ఇచ్చారు. అలాగే ఇంకొక సంచలన ట్వీట్ కూడా చేశారు RGV. అదేంటంటే వ్యూహం సినిమా రిలీజ్ అయిన తర్వాత "We drink TDP and eat Janasena party" అని చెప్పి RGV ఒక ట్వీట్ చేశారు. YSRCPకి ఫేవర్గా RGV చేస్తున్న ఈ ట్వీట్స్ చూస్తుంటే ఈ సినిమా కూడా ఎజెండా బేస్డ్ మూవీయే, వ్యూహం సినిమా కేవలం YSRCP క్యాడర్ కోసమే రూపొందించారనేది సుస్పష్టంగా అర్థమవుతుంది. సో ఓవరాల్గా వ్యూహం సినిమా 23వ తారీఖు రిలీజ్ కాబోతుంది. అలానే వ్యూహం పార్ట్ 2 శపథం ఎప్పుడు రిలీజ్ అవుతుందో కూడా RGV ఇంకా క్లారిఫై చేయలేదు. TDPకి ఫేవర్గా రాజధాని ఫైల్స్ సినిమా కూడా రూపొందింది. ఇప్పటికే ట్రైలర్ కూడా రిలీజ్ అయింది. అయితే ఆ సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుంది అనేది ఇంకా క్లారిఫై లేదు. దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో పంచుకోండి. వీడియో జర్నలిస్ట్ రాజాతో కార్తీక్ కోట, Oneindia Telugu, Hyderabad.